Prabhas movies అన్ని చూసారండి మీరు? Prabhas సార్ మూవీస్ అన్ని?
అన్నీ చూసాను.
మరి పోయిన ఎప్పటి నుంచి ఫ్యాన్, మరి ఎప్పటి నుంచి ఫ్యాన్ Prabhas గారికి?
'ఛత్రపతి' మూవీ నుంచి పెద్ద ఫ్యాన్ నేను.
ఆహా! ఓకే.
ఒక Prabhas అంటే అతని మీద చాలా అభిమానం నాకు. అలాగే అనుష్క, Prabhas నా ఫేవరెట్ హీరో.
ఓకే. అంటే Prabhas గారు ఎందుకు ఇష్టం అండి మీకు?
ఆహ్,
మామూలుగా ఫిజిక్ అంటే ఇష్టమా?
బ్లర్ చేయమని చెప్పాలి.
లేకపోతే ఎలాగా?
హైటు, పర్సనాలిటీ బావుంటుంది.
ఇది వీడియోలో కనబడుతుంది.
బట్ యాక్టింగ్ గూడా చేస్తుంటాడు.
హుహు.
తను తీసిన ప్రతి మూవీలో నాకు చాలా బాగా నచ్చాడు. బట్ 'డార్లింగ్' మూవీలో అయితే కిర్రాకుంటాడు.
ఓకే. హ్మ్.
ఇంకా 'మిస్సెస్' మూవీలో గూడా అలాగే ఉంటాడు. వీటన్నిటికి మించి Prabhas ఏంటి Prabhas తీసిన మూవీస్‌లో 'ఛత్రపతి' మూవీలో మాత్రం ఇంకా చెప్పకూడదు. ఎంతైనా రాజమౌళి గారు తీసిన మూవీ అంటే ఏమంటారు? అదంతే ఇంకా. హిట్ కావాల్సిందే.
హ్మ్.
అందుకే రాజమౌళి సార్ గారంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. ఓకే. మరి ఇప్పుడు
సో Prabhas గారు కనిపిస్తే ఏమో.
ఆ!
Prabhas గారు మొన్న వాళ్ళ పెద్దమ్మ గారు కూడా Prabhas గారికి ఈ సంవత్సరంలో పెళ్లి చేసేస్తాం అన్నారు.
ఓకే.
మరేంటి పెళ్లి సంగతి ఏమనుకుంటున్నారు? మీరేమన్నా ట్రై చేద్దాం అనుకుంటున్నారా? Prabhas Fan అంటున్నారు కదా!
No. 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 నేను అలా ఏమి అనుకోవట్లేదు. బట్ Prabhas గారికి, అనుష్కకు జోడీ అట్లా కుదిరితే బావుంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
కానీ ఏమో ఎలా జరుగుతుందో.
Prabhas గారు పెళ్లి చేసుకుంటే బావుండిద్దా? చేసుకోకపోతే బావుండిద్దా?
అమ్మా! చేసుకుంటే బావుంటుంది.
ఏ
మీరేంది మొత్తానికి మా
అహా! అట్ట కాదండి. అంటే మీరు కాంపిటీషన్‌లో ఉన్నారు కదా! అందుకని అడుగుతున్నాం అంతే.
చేసుకుంటే బావుంటుంది.
ఓకే.
ఆ!
అదేలే మళ్ళీ మీరు ఫీల్ అవుతారు కదా! మా Prabhas మాకే కావాలని అంటారు కదా!
నో. నో. జస్ట్ Prabhas సార్ మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది.
అందుకని అడిగాం.
అంతేగాని లవ్ అలాంటి ఎఫెక్షన్ లేదు నేను బాధపడడానికి.
హ్మ్.
దాన్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది.
సో రాజాసాబ్ టీజర్ వచ్చింది కదా Prabhas గారిది, చూసారా?
Prabhas ఫ్యాన్స్‌కందరికి.
రాజాసాబ్.
చూశాను.
సో ఎలా అనిపించింది మీకు టీజర్ ఎలా అనిపించింది?
బానే ఉంది. బట్ హిట్ అయితదో కాదో అని కన్ఫర్మ్ అయితే చెప్పలేను నేను.
హ్మ్.
ఖచ్చితంగా అయితే హిట్ అవుతుందని అనుకుంటున్నాను.
అంటే ఫస్ట్ టైం Prabhas గారు ఒక దయ్యం సినిమాలో యాక్ట్ చేయబోతున్నారు, గోస్ట్ సినిమా అని చెప్పేసి.
అదే కాస్త విచిత్రంగా ఉంది.
హ్మ్.
అసలు ఆ మూవీ హిట్ అవుతుందా లేదా అనేది ఒక టెన్షన్.
హ్మ్.
అలాగే Prabhas గారికి ఈ మధ్య ఏదో ఆరోగ్యం బాలేదంటుండ్రు. దానివల్ల చాలా బాధపడుతున్నా.
హ్మ్.
కానీ ఇంకేం చేయగలుగుతాను నేను? అలా కామ్‌గా ఉండిపోయాను. ఖచ్చితంగా అయితే హిట్ అవుతుందనే అనుకుంటున్నా. కామెడీస్ బావున్నాయి.
సో Prabhas గారి మూవీలో ఒక రోల్ ఇస్తే ఏ రోల్ చేయాలనుకుంటారు ఎక్కువ?
ఏ రోల్ అయినా సరే Prabhas మూవీలో. బట్ అలాగే Prabhas మూవీ అంటే రాజమౌళి గారే డైరెక్టర్ అయ్యుండాలి.
మెల్ల మెల్ల మెల్ల.
ఆ.
పని మనిషి క్యారెక్టర్ వచ్చినా చేస్తాను.
అంటే ఇప్పుడు రాజమౌళి గారే అంటున్నారంటే ఇప్పుడు బాడీ రాజమౌళి గారు ఎక్కువ చూపించారు Prabhas గారితో బాడీని.
బట్ అవును.
రాజమౌళి గారు బాగా ఓవర్‌గా ఎక్స్‌పోజ్ చేశారు Prabhas గారిని. అందుకని మీరు అడుగుతున్నారా? అంటే మిమ్మల్ని చూస్తుంటే మీరెందుకో బాడీ కోసమే చూస్తున్నట్టుగుంది.
నో. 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 నో.
అది బాడీ కాదు బాక్స్ ఆఫీస్ అని అందరూ అంటా ఉన్నారు అందుకని చూస్తున్నారు.
మీరు కుళ్ళ జోకులేయొద్దు. అలా ఏం కాదు. Prabhas గారి మూవీ అంటే రాజమౌళి గారు తీసే మూవీస్ ప్రతి హిట్ అవుతుంది కాబట్టి ఆ నమ్మకంతో చెప్తున్నాను నేను.
ఓకే.
Prabhas గారిది ఒక డైలాగ్ చెప్తారా?
Prabhas గారి డైలాగ్ ఒకటి.
Prabhas గారి డైలాగ్ ఒకటండి, మీకు తెలిసిన Prabhas గారి డైలాగ్.
Prabhas గారి డైలాగే కావాలా మీకు?
సరే, ఎవరిదైనా చెప్పండి.
ఒక్క నిమిషం కావాలని ఏ డైలాగ్ ఏం చెప్పండి, పర్లేదు.
ఓకే.
రాజమౌళి డైలాగ్ చెప్తారా?
రాజకీయం, రౌడీజం ఒకటి అనుకుంటున్నారా? చాలా ఉన్నాయి. సారీ, నాకు రాలేదు.
పర్లేదు పర్లేదు పర్లేదండి. అంటే మీరు కొద్దిగా ఇప్పుడు మైక్ చూసేసరికి టెన్షన్లో ఉన్నారు. ఏం కాదు ఏం కాదు, టెన్షన్ పడమాకండి.
ఇంకా ఉంది. అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గుండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీజంతో వచ్చిన, కోర్టు కోసం ఇంకా నా వల్ల కాదు, నేను చెప్పలేను, సారీ.
అదే Prabhas గారు, మీరు అది Prabhas గారిని ఎక్కువ ఊహించుకుంటున్నారు, కొద్దిగా తగ్గించుకొని కొద్దిగా డైలాగ్ బాగా చెప్పండి.
ఓకే అండి, thank you.
సరే
నాకు తెలిసిన వరకు నాకు నా సొంతంగా ఒక సాంగ్ ఉంది, పాడమంటే పాడతాను, కానీ డైలాగ్స్
పాడండి. పాడండి పాడండి పాడండి.
కొద్దిగా. Okay, thank you.
తెలియట్లేదు ఏమో.
అడిగారు కదా, అలాగే నాగార్జున మూవీస్లలో కూడా నాకు ఒక సాంగ్ చాలా ఇష్టము. శ్రీరామదాస్ మూవీలో ఉంది ఇది.
కానివ్వండి, పట్టుకొని పాడతారా ఏంది? సరే పాడండి.
తండ్రి మాటను విలువగా రాముండు అడవులకు పయనమై, నేను నీ బాటలోనే వస్తాను అంటూ సీతమ్మ కదిలే, ఓ పడతి అడవిలో కష్టాలు పడలేవు అని రాముడు నీడని వదిలిపెట్టి మీరెలా వెళ్ళగలరు నేను సీత.
ప్రమోట్ చేస్తున్నారు మీరు.
తర్వాత నేను ఒక సాంగ్ చేశాను, ప్రైవేట్ సాంగ్.
కానీ పాడండి. మైక్ మీ చేతిలో, మీకు నచ్చింది మాట్లాడి, మీకు నచ్చింది పాడండి. మైక్ మొత్తం మీదే ఇప్పుడు. కొద్దిగా టెన్షన్ తగ్గించుకునే ఇబ్బంది ఏం లేదు.
ఒక్కదానే నేను బిక్కు బిక్కుమంటూ నేనెట్లా బ్రతకాలే ఒంటరిగా, నేనెట్లా బ్రతకాలే ఒంటరిగా, ఒక్కదానే నేను బిక్కు బిక్కుమంటూ నేనెట్లా బ్రతకాలే ఒంటరిగా, నేనెట్లా బ్రతకాలే ఒంటరిగా, నువ్వు లేక నేను ఒంటరిగా, ఏకాకినైతిని అశోక ఏకాకినైతిని. Okay friends,
Okay అండి, thank you అండి.
So thank of you అండి.
okay.